హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఎన్నికల వాయిదా హైకోర్టు సంచలన తీర్పు అనే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం, నాకు సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సింగరేణి ఎన్నికలపై విచారణను హైకోర్టు ఈ నెల 21కి వాయిదా వేసింది. షెడ్యూల్ ప్రకారం ఈ నెల 27న ఎన్నికలు జరగాల్సి ఉండగా ఎన్నికలను మార్చి నెలాఖరుకు వాయిదా వేయాలని కోరుతూ ప్రభుత్వం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. సింగరేణిలో ఈ నెల 27న జరగాల్సిన ఎన్నికలు అయితే మరి వాయిదా వేయాల్సిందిగా ప్రభుత్వం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిందండి. సో దాని అయితే ఈ కేసు విచారణ అయితే హైకోర్టు ఈ నెల 21కి వాయిదా వేయడం జరిగింది. సో ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.